హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు సిబిఆర్ కాంచీపురంలో అయితే ఉన్నానండి. చూసారా, వీడియో కోసం మనకి ఎన్ని రకాల శారీస్ అయితే వచ్చేసాయో, అది కూడా థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ అయితే మన కోసం రెడీగా అయితే ఉన్నాయండి. ఈసారి ఇంకా చాలా కొత్త వెరైటీస్ వచ్చాయి, రేషంలో ఎక్కువ వచ్చాయి అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇట్లాగా బ్రైట్ కలర్ కాంబినేషన్, ఎస్పెషల్లీ ఇక్కడ చూస్తే గోల్డెన్కి రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే చాలా ఉన్నాయి. వాటితో పాటు పేస్టల్ టిష్యూ శారీస్ మనందరికీ ఫేవరెట్ కాబట్టి ఆ చీరలు కూడా వచ్చేసాయి అనమాట. ఇక ఎప్పట్లాగే వీవర్ ప్రైస్కే ఒక్క చీర కూడా మనం సిబిఆర్ నుంచి అయితే తీసేసుకోవచ్చు. అంతేకాకుండా ఈరోజు వీడియోలో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ట్వెల్వ్ ఫిఫ్టీలో ఇస్తూ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. మీరు ఇంకా క్వాంటిటీ ఎంత కావాలన్నా కూడా తీసుకోవచ్చు, ఆన్లైన్లో తీసుకోవచ్చు, స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. స్టోర్ వచ్చేసి సరూర్ నగర్లో ఉంటుందండి, కోదండరామ్ నగర్ కాలనీ అంటారు. ఈజీగా రీచ్ అయిపోవచ్చు. ఇంకా కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ వన్ చూద్దాం. ఇంకా
చూడండి, మన సిబిఆర్లో సండే కోసం అయితే ఎప్పుడు వస్తానే ఉంటాయి వెరైటీస్. చూడండి, ఈ సండే కూడా చాలా స్పెషల్గా ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచే వచ్చేసినాయి. చూసారా, పన్నెండు వందల యాభై రూపాయలకి టిష్యూ పట్లో, అది కూడా కొత్త కొత్త డిజైన్స్. ఇలా చూడండి, మంచి పళ్ళు.
సో ఈసారి చాలా అసలు అంటే ఆషాఢం వచ్చేస్తుంది అని అట్లా పెట్టారా?
ఆషాఢం సేల్ ఇస్తానే ఉంటాం, కానీ ఆషాఢం సేల్తో సంబంధం లేదు. సిబిఆర్ అంటేనే ఎవ్రీ సండే స్పెషల్గా ఉంటాయి.
అంతే.
ఇలా చూడండి, బ్లౌజ్ కూడా మనకి ప్లేన్ వచ్చి రెజ్ పళ్ళుతో వచ్చింది అనమాట. సారీ డిజైన్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది,
కల్నేతలో వచ్చిందండి కలర్ అంతా.
చాలా డిఫరెంట్. ఎందుకంటే కొత్త కొత్త వెరైటీస్ ఇస్తానే ఉంటాము ఎవ్రీ సండే. ఇది చూడండి, సారీ అంతా బుటీ స్టైల్లో వచ్చింది మనకి. ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ ఫిఫ్టీలోనే ఇస్తాం. అది కూడా మన సిబిఆర్లో సింగిల్ సారీ తీసుకోండి, బల్క్గా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
ట్వెల్వ్
ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్.
అంటే ఇది ప్రైస్ తగ్గించారని మళ్ళీ షిప్పింగ్ పెట్టడం అలా ఏం లేదండి.
ఏముండదు, మగ్గం ధరలకే పట్టు చీర ఇవ్వాలి. మన సిబిఆర్ అంటే ఓన్ వేవర్స్
అది కూడా కంటిన్యూగా దాదాపు ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా.
కంటిన్యూ.
ప్రతి వారం ప్రతి వారం కూడా
మన సిక్స్త్ యానివర్సరీ అని ఎంత సక్సెస్ చేశారో అలాగే కంటిన్యూ సేల్ మనకి కంటిన్యూ ఉంటానే ఉంది.
అవును
అని యానివర్సరీ సక్సెస్ అయింది కదా అని నెక్స్ట్ డే మనకి తక్కువ లేదు, కంటిన్యూ ఉంటానే ఉంది. రీస్టాక్ చేసాము, చాలామందికి లెవెండర్లు అయితే చాలామందికి ఇచ్చాము.
ఇస్తూనే ఉన్నారు. ఇప్పుడు లావెండర్స్ వచ్చాయండి మళ్ళీ అడుగుతున్నారు.
ఈ వీక్ లేదు లెవెండర్స్, నెక్స్ట్ వీక్ మళ్ళీ తెప్పిస్తాను.
ఈ వీక్ కూడా లేదా? నెక్స్ట్ వీక్ లావెండర్స్ వస్తాయంట.
చూడండి, ఇవన్నీ కూడా ట్వెల్వ్ ఫిఫ్టీని. ఎన్ని డిజైన్స్ వచ్చినాయి చూసారా? డిజైన్స్ మాత్రం మారుతూనే ఉంటాయి, ఎందుకంటే టిష్యూ పట్టులోనే మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ ఫిఫ్టీలోనే వస్తున్నాయి చూడండి. ఇలా
ట్వెల్వ్ ఫిఫ్టీ.
ఇవన్నీ కూడా ట్వెల్వ్ ఫిఫ్టీలోనే.
ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ డిజైన్స్ చాలా వచ్చినాయి. ఈ సారీస్ అయితే మాత్రం బల్క్గా వచ్చినాయి. Two fifty two hundred two fifty saris వచ్చినాయి ప్రత్యేకంగా మనకి ట్వెల్వ్ ఫిఫ్టీలో. ఎందుకంటే పెట్టుబడులకి అయ్యి చాలామంది రీసేలర్స్ కూడా చాలామంది తీసుకెళ్తున్నారని కొంచెం క్వాంటిటీ ఎక్కువ తెప్పించినాం అనమాట. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ ఫిఫ్టీలో వస్తాయి. చూసారు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఇలా. ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ ఫిఫ్టీలోనే వస్తున్నాయి.
ఓకే,
చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి. కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, మంచి కాంబినేషన్లో
కలర్ బాగుందండి, నియాన్ గ్రీన్
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో. ఎందుకంటే రేషంలో కూడా చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి, అది కూడా బడ్జెట్ రేంజ్లో. కలర్ కాంబినేషన్స్ అవి చూడండి, డిజైన్స్ మాత్రం కొత్త కొత్త ఎవ్రీ సండే కొత్తవి వస్తూనే ఉంటాయి మన దగ్గర. ఇలా
బాగుంది చూడండి.
డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో,
అంటే కలర్ చూసింది అయినప్పటికీ డిజైన్ బాగుంది.
డిజైన్ డిఫరెంట్. ఇది చూడండి ఆల్ ఓవర్ డిజైన్లో కూడా ఇది కూడా డిఫరెంట్. ఇంత మంచి డిజైన్స్ ఇస్తున్నాము, కలర్ కాంబినేషన్ కొత్త కొత్త ఇస్తున్నాము, బడ్జెట్ రేంజ్లో పట్టుచీరలు ఇచ్చేస్తున్నాం. అది మన సిబిఆర్లోనే స్పెషల్ అనమాట, ఎందుకంటే మగ్గం ధరలకి ఇస్తున్నాం. చూడండి ఇంత మంచి సారీస్ ఓపెన్ చేస్తున్నా, ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నా. ఇలా ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తున్నాయి చూడండి.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో, magenta colour, royal blue,
అన్ని colour చాలా అంటే చాలా వచ్చినాయి. ఎందుకంటే మన వీడియోలో ఒక ట్వంటీ సారీస్ చూపిస్తాను. ఇందులో ఏంటంటే మన స్టాక్ చాలా ఉంటుంది. చూడండి చాలా డిఫరెంట్గా ఉంది, డిజైన్ కూడా కొత్తది, కలర్ కాంబినేషన్ డిజైన్ చూడాలి. ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం.
red colour.
ఎందుకంటే ఎవ్రీ సండే కొత్తగా వస్తాయి, కొత్త కొత్త డిజైన్లు వస్తున్నాయి, రేట్లు ఏమైనా ఎక్కువ ఉంటాయి. అలాగే ఉండదు, మనం మగ్గం ధరలకు ఇస్తాం. ఇవన్నీ కూడా మనకి సింగిల్ సారీ తీసుకున్నా మన సిబిఆర్లో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే మనకి రీసెలర్స్కి అయితే చాలా స్పెషల్. హోల్సేల్ హోల్సేల్ అంటే హోల్సేల్ కన్నా స్పెషల్ ఇది. మనం డైరెక్ట్ మగ్గం ధరకే ఇస్తున్నాం కాబట్టి. ఇది చూడండి, ఇవన్నీ కూడా మనకు ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కే, అది కూడా మన సిబిఆర్లో ఫ్రీ షిప్పింగ్. చూసారా వెరైటీ చూడండి, కలర్ కాంబినేషన్ చూసుకోండి. ఇవన్నీ కూడా
Sixteen hundred రూపీస్లో వచ్చే వెరైటీస్ అట ఇవి.
ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్. ఇందులో కూడా చాలా స్టాక్ ఉంది మనకి, వన్ ఫిఫ్టీ సారీస్ పైన వచ్చినాయి ఇందులో. చూడండి డిజైన్ చూడండి ఇలా. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లోనే. చూడండి ఇవన్నీ కూడా రేషంలోనే వచ్చేస్తున్నాయి మనకి, కంచిలో ఆల్ ఓవర్ జరీ అనమాట, గోల్డ్ జరీలో. ఇలా చూడండి మంచి కాంట్రాస్ట్ కాంబినేషను, ఇలా బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట.
కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా వస్తున్నాయి. ఇలా చూడండి,
కలర్స్ బాగున్నాయండి ఇందులో అయితే.
కలర్స్ డిజైన్స్ మన సిబిఆర్లో ఎవ్రీ సండే కొత్తగానే ఉంటాయి, కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఇలా ఇలా చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి.
లైట్ పింక్కి గ్రీన్ చూడండి ఎంత బాగుందో.
ఇది చూడండి లావెండర్, ఇలా ఆఫ్ వైట్లో కూడా చాలా చాలా వెరైటీస్ వస్తూనే ఉంటాయి, డిజైన్స్ కొత్తగా వస్తూనే ఉంటాయి.
అలాగే లావెండర్ ఒకటి,
ఈ కాంబినేషన్ చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. సిబిఆర్ అంటే పట్టు శారీస్ అనమాట.
off white
pure wedding శారీస్లో చాలా స్పెషల్ డిజైన్స్ ఉంటాయి, అందులో కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. అంతేకాకుండా మనకి ఇవి అయితే మాత్రం ఎవ్రీ సండే చాలా స్పెషల్గా ఇస్తాం. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తుంది. కలర్ చూసుకోవచ్చు, డిజైన్ చూడొచ్చు, ఎన్ని వచ్చినాయి చూడండి.
two thousand three hundred
ఇలా చాలా అంటే చాలా స్పెషల్గా వచ్చినాయి ఇవన్నీ కూడా. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్, అది కూడా మన సిబిఆర్లో ఫ్రీ షిప్పింగ్లో. ఇలా చూడండి, కలర్ చూసుకోవచ్చు, ఇలా డిజైన్స్ కాంబినేషన్స్ ఇలా చూడండి, బోర్డర్ కానీ కాంబినేషన్ కానీ అన్నీ బాగుంటాయి మనకు. మన ట్రెడిషనల్ కంచి అనమాట ఇవన్నీ కూడా. ఇలా చూడండి, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా. ఎందుకంటే ఎవ్రీ సండే మనం ఇన్ని పట్టు చీరలు ఇస్తున్నామంటే మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఇవ్వగలుగుతాం, అది కూడా మగ్గం ధరకే. చూడండి, కాస్ట్ మార్కెట్లో మీకు ఎక్కడ కూడా దొరకదు. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. టిష్యూలోనే మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చినాయి, కొంచెం మీడియం బార్డర్లో చాలా బాగా వచ్చింది చూడండి.
టిష్యూలో
టిష్యూలోనే పళ్ళు కూడా మనకి వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ టిష్యూ బ్లౌజ్, అన్నీ కొత్త డిజైన్సే మనకి. ఏదో కాంబినేషన్ చూడండి, ఇలా కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ మాత్రం చాలా కొత్త కొత్తగా వస్తాయి. కానీ టిష్యూ పట్టులోనే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా చూడండి, ఇలా అన్నీ మనకి లైట్ వెయిట్లో వస్తాయి అన్నమాట. టిష్యూలోనే లైట్ వెయిట్ ఇవన్నీ కూడా. ఇలా చూడండి,
చాలా సాఫ్ట్గా ఉంటుందండి క్లాత్.
అంత లైట్ వెయిట్ ఉంటుంది, కలర్ కాంబినేషన్ బాగుంటాయి, మీడియం బార్డర్స్. ఇందులో అయితే మనకి చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం.
టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ రూపీస్లో వస్తాయండి.
ఎందుకంటే ఎవ్రీ సండే మనం స్పెషల్గా ఇవ్వాలి, మగ్గం ధరలకే పట్టు చీరలు. ఎందుకంటే చాలా స్పెషల్, ఎందుకంటే ఓన్ సిబిఆర్ అంటే ఓన్ వీవర్స్, దానికోసం ఎవ్రీ సండే చాలా స్పెషల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా చూడండి ఎంత ఉన్నాయో, కొత్త కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం. ఇవే కాదు, ఇంకా మన షాప్లో చాలా స్పెషల్ ఆఫర్లో ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి.
బ్రైడల్ కలెక్షన్ కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి. లైట్ వెయిట్ పట్టులో కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇవన్నీ కూడా స్పెషల్ డిస్కౌంట్లో వస్తాయి. ఇవైతే మాత్రం ఈ టిష్యూ పట్టులో వచ్చేసి ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం. ఎంత స్పెషల్గా వచ్చినాయో, కొత్త డిజైన్స్, కొత్త కాంబినేషన్స్, కంచిలోనే చాలా స్పెషల్గా వచ్చినాయి ఇవన్నీ కూడా. మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో స్పెషల్ రిచ్ పళ్ళుతో ఇలా చూడండి. పళ్ళు పళ్ళు కూడా చాలా స్పెషల్గా వచ్చింది. బ్లౌజ్ చూడండి,
కాంబినేషన్ కూడా కొత్తగా ఉంది చూడండి.
చాలా కొత్త కాంబినేషన్స్ అన్నీ కూడా. డిజైన్స్ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇది చూడండి, ఇలా
మస్టర్డ్ ఎల్లోకి మెజంతా కలర్ వచ్చింది చూడండి.
చాలా డిఫరెంట్గా వచ్చినాయి సారీస్. కానీ మనకి ఆ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ కాంబినేషన్ చూడండి, ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి ఇస్తున్నాం. ఈ కాంబినేషన్స్, ఈ డిజైన్స్ చూడండి. యాక్చువల్గా మార్కెట్లో మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు, సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి ఈ సారీస్ అన్నీ కూడా. మన సిబిఆర్లో మగ్గం ధరలకే పట్టు చీరలు, అది కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి ఇస్తున్నా చూడండి. సేమ్ డిజైన్లో కలర్ కాంబినేషన్స్ ఆఫ్ వైట్ కూడా వచ్చింది. ఇలా
ఆఫ్ వైట్, ఆఫ్ వైట్కి పింక్,
ఇలా చూడండి,
మంచి గ్రీన్ అండి, గ్రీన్ అండ్ పింక్.
ఇది చూడండి సేమ్ డిజైన్లోనే కలర్
బాటిల్ గ్రీన్కి కలర్ చూడండి ఎంత బాగుందో.
మనకి సేమ్ డిజైన్లో వచ్చేసి ఒక సిక్స్ కలర్స్ వచ్చినాయి అనమాట. ఇలా ఇదొకటి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో. ఇలా చూడండి, కలర్ చూద్దాం ఒకసారి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో వస్తున్నాయి అనమాట. ఇవే కాదు, మన సిబిఆర్ అంటేనే బ్రైడల్ కలెక్షన్. బ్రైడల్ కలెక్షన్లో కూడా చాలా స్పెషల్ ఆఫర్. అవే కాకుండా ఇంకా మనకి లైట్ వెయిట్ పట్టులో చాలా స్పెషల్ వెరైటీస్ ఉన్నాయి, అది కూడా మనకి స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. ఇంకా స్పెషల్గా ఏంటంటే ఫ్యాన్సీలో స్పెషల్ కౌంటర్లో స్పెషల్ ఆఫర్లు పెట్టేస్తున్నారు క్లియరెన్స్ సేల్ కింద. అవి కూడా చూసుకోవచ్చు స్టోర్కి వస్తే. ఇవైతే చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లోనే వస్తుంది.
నెక్స్ట్ వెరైటీ అండి, చాలా మంది వెయిట్ చేస్తున్నటువంటి చీరలు ఇవైతే.
యాక్చువల్గా అయితే మనకి ఎప్పుడు వచ్చినా సరే స్టాక్ సండే వచ్చిందంటే సండే అయిపోతాయి ఇవి. ఎందుకంటే ఇది చాలా స్పెషల్గా ఈ బార్డర్ ప్యారెట్స్ అవి వచ్చి బార్డర్లో చాలా స్పెషల్గా వస్తున్నాయి. ఈక్వల్ బార్డర్లో సారీ అంతా చూడండి ఎట్లా ఉందో. మంచి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది.
బార్డర్
బార్డర్ హైలైట్ మీకు ఈక్వల్ బార్డర్లో వస్తుంది ఈ ప్యారెట్స్ అన్నది. ఇది చూడండి సారీ అంతా ఉంటుంది. ఇందులోనే మనకి ఇంకా డిఫరెంట్ కాంబినేషన్స్
లెమన్ ఎల్లో కలర్ అండి, ఎంత బాగుందో చూసారా?
చాలా వచ్చినాయి ఈసారి కూడా, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు. ఇవి రెండు సార్లు అయితే రీస్టాక్ చేసాము ఈ వెరైటీ అయితే మనకి. ఇలా చూడండి, ఎందుకంటే ఈ రేట్ అయితే మార్కెట్లో ఎవరు ఇవ్వలేరు. దానికోసం స్పెషల్గా రీసేలర్స్ అయితే చాలామంది తీసుకెళ్ళారు ఈ సారీస్ అన్ని. ఇలా చూడండి,
చాలా బాగుంటాయి చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో వచ్చింది మళ్ళీ.
డిఫరెంట్ డిఫరెంట్ మనకి బార్డర్ కాంబినేషన్ అన్నాయి చాలా డిఫరెంట్గా వచ్చినాయి. ఇలా ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం. ఇంకా కలర్ కాంబినేషన్ ప్లస్ బార్డర్, కలర్తో పాటు బార్డర్లో డిజైన్స్ కూడా మారుతాయి. ప్యారెట్స్, పికాక్స్ ఇట్లా చాలా వచ్చినాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్. మన సిబిఆర్లో ఎవ్రీ సండే ఎప్పుడు కొన్నా సరే, సింగిల్ సారీ కొన్నా ఆల్ ఓవర్ ఇండియాలో మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇలా చూడండి, చాలా కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఫేస్టల్లోనే, ఇందులో డార్క్ ఉండవా అని అడుగుతారు, కానీ ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఫేస్టల్లోనే వస్తాయి. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇలా చూడండి, చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో. ఇవన్నీ కూడా మనకి కంచిలో కుట్టు బోర్డర్స్లో వచ్చినాయి చూడండి. మంచి కాంట్రాస్ట్ ట్రెడిషనల్ కంచి అనమాట ఇవన్నీ కూడా. ఇలా చూడండి,
బాటిల్ గ్రీన్ పింక్ అండి, సూపర్ ఉంది.
మంచి కాంబినేషన్స్ అన్నీ కూడా. ఇలా చూడండి, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో. ఇలా
నవీ బ్లూ, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇది చూడండి, ఇది ఫేషియల్ చాలామంది అడుగుతున్నారు. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో చాలామంది అడుగుతున్నారు అనమాట. ఇవన్నీ కూడా మనకి బ్రైడల్లో వస్తాయి, ఫిఫ్టీన్ థౌజండ్ ప్లస్లో ఉంటాయి ఇవన్నీ, ట్వంటీ ఆ రేంజ్లో. సేమ్ డిజైన్స్ మనం ఓన్ వేవర్స్ కాబట్టి స్పెషల్గా తయారు చేసినాం ఇవన్నీ కూడా కుట్టు బార్డర్స్లో. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా త్రీ థౌజండ్లో వస్తున్నాయి.
Three thousand rupees
three థౌజండ్లో కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి. ఇలా చూడండి, ఈ కాంబినేషన్ కూడా బాగుంది. మీకు ఇలా లైట్ షర్ట్స్ అయితే చాలా వచ్చినాయి. అబ్బా, ఆఫ్ వైట్
కూడా బాగుంది చూడండి, కలర్ పేస్టల్ కలర్లో,
పేస్టల్లో చాలా వచ్చినాయి. ఇది ఒక డిజైన్.
పిస్తా కలర్లో వచ్చిందండి, ట్రెండింగ్ కలర్.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారు, ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్లో వస్తున్నాయి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సండే అంటేనే మన సిబిఆర్, సిబిఆర్లో పట్టు చీరలు చూడండి ఎన్ని ఉన్నాయో వెరైటీస్, అలా వస్తూనే ఉంటాయి.
మ్యాక్సిమం స్టోర్కి వచ్చేసేయండి. ఎందుకంటే సండే మ్యాక్సిమం ఆన్లైన్లో కన్నా స్టోర్కి వస్తే ఏంటంటే కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. చూసారా ఎంత బాగుంది కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఓన్లీ త్రీ థౌజండ్.
కొత్త కాంబినేషన్ అండి, అట్లా చాలా ఉన్నాయి.
ఇన్ని కాంబినేషన్స్ వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్కే వస్తుంది. ఇలా ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. చూసారు ఎన్ని కలర్స్ వచ్చినాయో. ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి ఇందులో. ఎందుకంటే వీడియోలో అన్ని చీరలు చూపించలేను, ఒక ట్వంటీ సారీస్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా కుట్టు బార్డర్లో గోల్డ్ జరీతో చాలా స్పెషల్గా వచ్చినాయి ఓన్లీ త్రీ థౌజండ్లో. ఇవి అయితే మన సిబిఆర్కి చాలా స్పెషల్ ఇవి. ఎందుకంటే డిజిటల్ వీవింగ్లో కంచిపట్టు చీరలు ఇస్తున్నాం, అది కూడా టిష్యూ పట్టులో చాలా డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. ఒక్కొక్క డిజైన్ చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ కూడా. చాలా అంటే చాలా బాగున్నాయి సారీస్ అన్నీ కూడా. బాబా బాబా కలర్ కాంబినేషన్ చూడండి, వర్క్ కూడా చాలా చూస్తుంటే ప్రింట్లా ఉన్నది కానీ అంతా వీవింగ్లోనే వస్తుంది మీకు. ఇలా చూడండి పళ్ళు కానీ ఇలా బ్లౌజ్ సారీ అంతా మాత్రం చాలా అంటే చాలా స్పెషల్గా ఇలా వస్తుంది.
కలర్ చూడండి ఎంత బాగుందో.
కలరు డిజైన్ టోటల్ డిఫరెంట్ అనమాట. ఎందుకంటే డిజిటల్ వీవింగ్లో చాలా వెరైటీస్ ఇచ్చాం మనం. ఈ సండే కోసం అయితే ఇంకా స్పెషల్ డిజైన్స్ వచ్చినాయి. ఇది చూడండి ఇంకా బాగుంటుంది సార్ మీకు. ఇలా
సో చాలా మంది అడిగారు కదా, ఇంకా కొత్త డిజైన్స్ వచ్చాయి ఈసారి,
చాలా ఇందులో మనకి చాలా అంటే చాలా కొత్త డిజైన్స్, క్వాంటిటీ కూడా బల్క్గా వచ్చినాయి మనకి.
కొత్త కలర్స్ కూడా.
ఒక సిక్స్టీ సెవెంటీ సారీస్ ఉన్నాయి చాలా స్పెషల్గా.
అసలు ఈ కలర్ చూడండి, లైట్ ఆరెంజ్ అండి, కనకాంబరం
ఆరెంజ్ మీద వర్క్ చూడండి ఎలా ఉందో. మీకు అంతా వీవింగ్ డిజిటల్ వీవింగ్లో మనకి చూస్తుంటే ప్రింట్లా కనిపిస్తుంది. మొత్తం అంతా వీవింగ్లోనే వస్తుంది, మీకు ఎక్కడా కూడా తగలదు అనమాట. మీకు లాక్ సిస్టమ్ ఉంటుంది అంతా కూడా. చాలా స్పెషల్గా వచ్చింది. ఇది ఒకటి చూడండి, బాబా బాబా
పిస్తా కలర్లో ఆ వీవింగ్ స్టైల్ చూడండి. ఇంకా
చాలా అంటే చాలా బాగుంది. మీరు పళ్ళు చూసుకోవచ్చు, సారీ అంతా కూడా మనకి ఇలా ఎంత స్పెషల్గా వచ్చింది చూడాలి. ఇది ఒకటి చూడండి, ఇలా మనకి త్రీ ఫోర్త్ అనమాట, హాఫ్ అండ్ హాఫ్ కాదు. డిజైన్స్ అయితే మనకి చాలా అంటే చాలా వచ్చినాయి. ఎన్ని వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కే ఇస్తున్నాం. ఇంత మంచి డిజైన్స్, కొత్త కలెక్షను, కొత్త డిజైన్స్ చాలా అంటే చాలా వచ్చినాయి.
చాలా కొత్త కలర్స్ వచ్చాయండి.
ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో. ఇది చూడండి ఇలాగా డిఫరెంట్. ఇది చూసారా ఆ బార్డర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది, చాలా హైలైట్ అనమాట సారీ.
బార్డరే అదంతా.
ఇలాగా ఈ ప్యారెట్స్ అయితే మనం చాలా ఇచ్చేసినాం బిగ్ ప్యారెట్లో. ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో.
ఇలా చూడండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ స్టాక్ అయితే చాలా ఉన్నాయి. ఇవి చూడండి, ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఎందుకంటే మన సిబిఆర్లో చాలా స్పెషల్, ఎవ్రీ వీక్ కూడా కొత్త కొత్త కలెక్షన్ ఇస్తూ ఉంటాం. యాక్చువల్గా అయితే మనం ఇందులో చాలా ఇచ్చేసిన ప్యారెట్లు అవన్నీ కొత్త డిజైన్స్ అనమాట. ఈ సండే ఇంకా స్పెషల్గా వచ్చిన ఈ డిజైన్స్ అన్నీ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
నెక్స్ట్ వన్ అండి. ఇంకా
ఇవన్నీ మీనాకారి డిజైన్స్, కంచిలోనే ఫుల్ కాంట్రాస్ట్లో గోల్డ్ జరీతో వచ్చేసి మనకి సారీ అంతా కూడా టోటల్ మీనాతో వస్తుంది. అది కూడా మనకి చాలా లైట్ వెయిట్లో ఉంటాయి సారీస్ అన్నీ కూడా. క్లాత్ కూడా చూసుకోవచ్చు మీకు, చాలా లైట్ వెయిట్ స్మూత్గా ఉంటుంది మీకు. బ్లౌజ్ కూడా వచ్చేసి ఇలా ప్లేన్ కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఇలా డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా వచ్చింది చూడండి. ఇది చూడండి, ఈక్వల్ బార్డర్లో వచ్చింది. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ మనకి.
మొత్తం మీనాకారీతో అండి.
అన్ని మీనాకారితోనే చాలా స్పెషల్గా వస్తాయి, ఎందుకంటే మనకి లైట్ వెయిట్లో వస్తాయి ఇవన్నీ కూడా. ఇది చూడండి,
కలర్స్ డిఫరెంట్, ఫుల్ మీనా ఇచ్చేసరికి ఇంకా గ్రాండ్గా అయితే ఉందండి.
కలర్ కాంబినేషను డిజైన్స్ చాలా స్పెషల్గా. ఇది చూడండి ఎంత స్పెషల్గా ఉందో. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
Two thousand eight hundred రూపీస్లో అండి.
two thousand ఎయిట్ హండ్రెడ్లో
ఇది కూడా అన్ని మీడియం బార్డర్స్ ఎక్కువ వచ్చాయి.
మీడియం బార్డర్స్ ఎక్కువ వస్తాయి, ఎందుకంటే టోటల్ మీనా వర్క్ వచ్చింది మీకు సారీ అంతా. జస్ట్ అక్కడక్కడ బుటాస్ కాకుండా టోటల్ మీనాతో వచ్చాడు. మీరు చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్. మన సిబిఆర్లో బ్రైడల్ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటాయి. అది కూడా స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం. లైట్ వెయిట్ పట్టులో ఆఫర్స్ ఉన్నాయి. అంతేకాకుండా ఆషాఢం క్లియరెన్స్ సేల్లో ఫ్యాన్సీ శారీస్ అయితే చాలా స్పెషల్గా పెట్టాం. స్పెషల్ కౌంటర్లో డైరెక్ట్ స్టోర్కి వస్తే ఏంటంటే మనకు వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు. ఇది చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో అండి.
ఎయిట్ హండ్రెడ్లో డిజైన్స్ కలర్స్ చూసుకోవచ్చు, చాలా బాగా వచ్చింది. అది కూడా లైట్ వెయిట్లో స్మూత్గా ఉంటుంది. ఇది చూసారా, total different design,
pastel colour పైన కొంచెం డార్క్గా తీసుకున్నారు వీవింగ్ అనేది.
సేమ్ కలర్ కాంబినేషన్లోనే కొంచెం డిఫరెంట్ ఇది. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తుంది. ఇది చూసారా, కల్నాత షేడ్లో వచ్చింది.
కళ్ళైతలో మెజంతా కలర్ వచ్చిందండి.
చాలా అంటే చాలా స్పెషల్గా. సారీ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా మీనా వర్క్తో మంచి లైట్ వెయిట్గా. మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడండి, ఈ క్వాలిటీ ఈ డిజైన్స్ అయితే మీకు సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ ఆ రేంజ్లో వస్తాయి. మన సిబిఆర్లో మగ్గం ధరలకే పట్టు చీరలు, అది కూడా సండే సండే చాలా స్పెషల్గా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నా. చూడండి ఇట్లా ప్లస్ మన దగ్గర సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి two thousand eight hundred.
Two thousand eight hundred రూపీస్లో వస్తాయండి ఇవన్నీ.
ఇట్లా ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, ఎన్ని డిజైన్స్ వచ్చినాయో, చాలా అంటే చాలా బాగున్నాయి.
బాగుంది కలర్ కూడా.
ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో.
సో చూసారు కదా, ఇలా అండి. ఇంకా చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేయండి. చాలామంది సండే రోజే ఉంటున్నాయి, తర్వాత ఉండవు అంటున్నారు. అందరూ సండే రోజే ఎక్కువగా వచ్చి తీసుకుంటూ ఉంటారనమాట. సో అది ఒక్కసారి మీకు కూడా వీలుంటే సండే మాత్రం తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.